హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఇంకా ఉదయం అయిందనమాట, 8-9 అయింది. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే పనికి వెళ్ళారు. ఇంట్లో కొంత పని అంతే ఉంది, ఇంకా చేసుకోవాలా. ఇంకా అయితే ఎండబడాలన్నమాట పొద్దున్నే, ఎందుకని చెప్పేసి అయితే చేయలేదు. ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్ ఒక అక్క అయితే అంతకుముందు అంటే బేబీ పుట్టక ముందే ఒక అక్క మన బేబీ వాళ్ళకి ఇచ్చింది అనమాట. అంటే మీకు గుర్తుందండి, కొత్తగా ఛానల్ పెడుతున్నామని చెప్పేసి అయితే అప్పుడు అనిత అక్క వాళ్ళు అయితే వచ్చారు. అప్పుడైతే మేము అక్కకి శారీ గిఫ్ట్గా ప్రజెంట్ చేసాం అనమాట. ఆ అక్కయ్య కూడా అప్పుడు గుంటూరు నుంచి వస్తూ వస్తూ నాకు అప్పుడు థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ మీ అమ్మాయికి నేను ఇప్పుడు అలా తేలేను కదా అని చెప్పేసి అయితే ఇదిగోని మన బుడ్డిగడికి అయితే ఇదైతే తీసుకొచ్చింది అనమాట నా నుంచి గిఫ్ట్. ఇంకా అప్పుడు మీరు కన్నప్పుడు నేను అంత దూరం నుంచి రాలేను కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే ముందుగానే తీసుకొచ్చాను, అమ్మాయి కానీ అబ్బాయి కానీ అని చెప్పేసి అయితే ఇదిగోండి ఇంక ఇది తీసుకొచ్చారనమాట బేబీకి, ఇదిగోండి బుడ్డిగాడికి. అయితే దీంతో పాటు ఏదంటే ఇంకోటి ఉంది, ఇదన్నమాట క్రేజీ బాయ్ ఉంది దీనిపైన. ఇదేంటంటే అంటే చిన్నపిల్లలు మనం అండర్వేర్ వేసి ఇంకా అట్లా వేస్తాం కదా, ఇంక ఇది అనేది పెడితే టాయిలెట్ అనేవి ఇంకా గుడ్డలోకి దిగవన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఇది కూడా అక్కయ్య తీసుకొచ్చింది. ఇంకా టాయిలెట్ పోసినప్పుడు అనేవి ఇంకా మన గుడ్లకి అంటుకోకుండా, అంటే మామూలుగా అమ్మాయి కింద మెత్తటి క్లాత్ వేస్తాం, క్లాత్ మీద ఇది వేసి ఇంకా దీని మీద బుడ్డగా వేస్తామండి. ఇంకా అయితే ఇంకా టాయిలెట్ అనేవి కింద గుడ్డలోకి దిగవు అనమాట, దీంట్లోనే ఉంటాయి. ఇలాంటిది మేము ఒకటి కొన్నాము, ఇంకొకటి ఎందుకులే, అది కాక ఇది మామూలు చలికాలం కదా అందుకని చెప్పేసి అయితే దీంతో పాటు ఇంకోటి తీసుకున్నాం. అదే పనిగా ఇది నెత్తి కింద పడకుండా అయితే మేమైతే ఇంక ఇలా వేస్తాం అనమాట. ఎందుకంటే ఇది వేడి, ఇలా వేసి ఇంక ఇటు తలక ఇటు ఇట్ట వేస్తాము. ఇంకెంటే ఇది వేడి అనమాట, ఎక్కువ శాతం వేయకూడదు. తల కింద అయితే ఇంక ఇది అసలు తగలనీయకుండా మామూలుగానే కాలు ఒకటికే వేస్తాం. ఇదండి. ఇంక ఈ రెండు అయితే కనీదక్క పంపించింది. ఇంక మన ఛానల్ తరపున అక్కయ్యకి thanks అనమాట. ఇంక ఇది ఎప్పుడో చెప్దాం అనుకున్నాము కానీ కుదరలేదండి. ఇంకా గిఫ్ట్ ఇచ్చినందుకు అక్కయ్యకి చాలా thanks. అలానే కొన్ని అయితే గుంతలు పోయినప్పుడు బావ అయితే నాకు బిడ్డిగాడికి ఇంకా ఈ గాజులు అవి వేసుకొచ్చాడండి. ఇదేమో నెత్తి పెట్టేది హెయిర్ బ్యాండ్ అనమాట, మామూలుగా ఇటు పెట్టుకునేది. మన బుడ్డిగాడికి ఇప్పుడే ఎందుకని అయితే పెట్టలేదనమాట, ఇది ఒకటి తీసుకొచ్చాడు. అలానే అమ్మాయి దిష్టి పూసలు తెగిపోయినాయండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక ఇటు పేకలలో వచ్చి ఎవరిని అడిగినా ఇటు దొరకవా లేవు లేవు అని అంటా ఉన్నారు. కానీ ఇంకా వాటితో ఇంకా ఇవి ఉన్నాయి అప్పుడు, ఇంకప్పుడు నేను ఇంక వద్దని చెప్పాను. ఇంకా అందుకని చెప్పి గాజులు తెచ్చాడు. గాజులు అన్నీ వేద్దాం అనుకుంటే అంటే ఆడపిల్ల చెయ్యి ఉత్తిగా ఉండకూడదు, చేతులకి ఏదో బూసిపోయినట్టు ఉండిద్ది. ఇంక ఇవన్నీ వేద్దాం అనుకున్నాం, చిన్నవి ఇవి కూడా లూజ్ అయినాయి. ఇంకా 5 నెలలు సంవత్సరం తర్వాత 5 నెలల తర్వాత పడతాయి ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా దాచి పెట్టాను అనమాట. ఇదేమో క్లిప్పు పెద్దది, మనం స్నానం చేసేటప్పుడు నెత్తికి పెట్టుకోవచ్చు, అంటే జుట్టు అనేది తడవకుండా జడ అల్లుకొని ముడేసుకొని పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి గాజులు అనమాట. అంటే మహేంద్ర పెళ్ళప్పుడు శారీ తీసుకున్నానండి, నాకు మెత్తటిది సిల్క్ది. ఇంకా ఆ శారీలోకి సూట్ అయ్యాయి అనమాట ఈ గాజులు. ఈ కలర్ భలేగా ఉంది, ఆ శారీ భలే మెత్తగా ఉంది. నాకు పోయినసారి చిన్న చూపించింది, అది కుట్టించుకోలేదండి. ఇంకా బుడ్డమ్మాయికి పండగ అంటే క్రిస్మస్ పండుగ రోజు కుట్టించుకుందామని చెప్పి ఇంకా అలా ఉంచాను. పండగ ముందే ఇంకా అమ్మాయిని కనేసాను కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే అది కుట్టిలేదు. ఇంకా అది కుట్టించినప్పుడు వాటి మీద బాగా మ్యాచ్ అవుతాయి అని చెప్పేసి అయితే ఇంక బాగా ముందుగానే తీసుకొచ్చాడు. ఇంకా శారీ అయితే ఇంక బాగా భలే నచ్చిందండి. ఇంక భలే మెత్తగా ఉంది, అసలు పట్టుకుంటే జారిపోతుంది. ఇంకా అలానే బరువు కూడా ఉంది అది. ఇంకా పొట్టి చీరలు వాటికన్నా ఇంకా అలాంటి శారీసే కొనుక్కో అంటున్నాడు, అంత బాగుంది. ఇంక మహేంద్ర పెళ్ళికి పెట్టిన శారీ అయితే మహేంద్ర దీవెన పెళ్ళికి పెట్టారు నాకు. కుట్టించుకుందాం అనుకున్నా ఇంక అంతే సరిపోయింది. ఇంక ఇప్పుడల్లా కట్టుకోను కదా శారీస్ అని, ఇంకొన్నా కానీ వేస్ట్ అవుతాయని ఇంకా బిర్రు అవుతా ఉంటే ఒకళ్ళు ఒళ్ళు వచ్చింది, ఒకళ్ళు తగ్గుతారు, ఒకళ్ళు ఇంతే ఉంటారు అని అంటున్నారు. ప్రస్తుతానికైతే మా బుడ్డిగాడి నాకు ఇంతే ఉన్నా, కనక ముందు ఇంతే ఉన్నాను. ఇంకన్నీ మడతేసి పక్కన పెట్టుకున్నా. అలానే బావ అయితే డీమార్ట్లో ఇవి కొనుక్కొచ్చాడు అనమాట. ఏంటంటే ఇది బావ కూడా ఇంక ఇది ఒకటి కొనుక్కొచ్చాడండి. ఇంకొన్నా లేకపోయినా ఇంకెక్కడికన్నా వెళ్ళేటప్పుడైనా అంటే మామూలుగా బుడ్డమ్మాయిని ఇంక దాంట్లో పెట్టుకుంటే వేడి అంటున్నారు, అందుకని చెప్పేసి అయితే దాని పేరు నాకు రోడ్లు మర్చిపోయానండి. అదే మనం చూసాను కదా, మా అమ్మ ఎటు ఇటు మెసుకులాడుతుంటే బ్యాగ్లో పెట్టాను. అదైతే వేడి అంట పెట్టొద్దు, పిల్లలకు వేడి చేసిద్ది అని చెప్పేసి అయితే కొంతమంది కామెంట్ చేశారు. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడైనా ఇదైనా కానీ నెల రోజుల పిల్ల నెలల పిల్ల అని చెప్పేసి దాంట్లో పెట్టుకుంటున్నామండి. ఈసారి మూడో నెలలు వచ్చిన కాడ నుంచి ఇంక వీటితోనే ఇది ఇంక నెత్తి మీద వేసుకొని ఇది వేసేపోవడం, ఇంక దాంట్లో అయితే పెట్టకూడదు. ఇంకొక రోజు పెట్టే లైక్ ఇంకోళ్ళు కొంచెం వెచ్చబడిందండి, అందుకని చెప్పేసి అయితే పెట్టలేదు. బాగా చలిగాలి తోలినప్పుడు పెట్టినా, ఒళ్ళంతా చల్లగా ఉన్నప్పుడు పెట్టినా కొంచెం వేడైద్ది. ఇంక ఇప్పుడు పెట్టడం వల్ల కొంత ఇంకా వేడి అవుతుందని చెప్పేసి అయితే ఇంకా అది మా బాబాయ్ ఇక్కడ ఒక బాబాయ్ అన్నాడు, డాక్టర్ అనమాట. ఆ బాబాయ్ని అడిగితే వద్దమ్మా అవసరం లేదు, లైట్ వెచ్చకుంటే చాలు, దీంట్లో పెడితే ఇంకా వేడి అనేది ఎక్కువ అయింది పిల్లలకి అని చెప్తే పెట్టలేదు. ఇది బాగా తీసుకొచ్చాడు. అలానే కర్చీఫ్లు ఇన్ని కొనుక్కొచ్చాడు, చాలా ఉన్నాయి. ఈ కలర్ ఏమో ఒక 6, ఈ కలర్లో ఏమో ఒక 6, అంటే కొన్ని ఉతికి ప్యాక్ చేసి దాచిపెట్టింది మా అమ్మ. నాకు ఇక వచ్చి తీసాను, ఎందుకంటే చలిగాలి తోలినప్పుడు బాగా ఐడియా ఏంటంటే చలిగాలి అయితే బాగా తోలిద్ది కదా, దాన్ని నెత్తికేసి కట్టొచ్చు అని చెప్పేసి బుడ్డిగాడికి తెచ్చాడు. ఒకటేమో పిల్లలు పాలు కక్కుతా ఏదో ఒకటి ఉంటుంది కదా, ఒకటేమో మూతి తుడవడానికి అనమాట. ఇదేమో పౌడర్ పూసినప్పుడు ఏదన్నా మామూలుగా మనం మాస్కులు ఉంటే తర్వాత చేతి తుడుతూ ఉంటాం కదా, అలా తుడవటానికి. ఒకటి ఏదన్నా పిల్ల ఊడు తుడవటానికి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా 20 15 తీసుకొచ్చాడండి ఇంక బావ అయితే అయ్యి. ఇంకా అలానే ఇంకా మా బాబాయిలు, ఇంకా మా సొంత బాబాయిలు, మా ఇంటి పక్క బాబాయిలు, ఇంకా వాళ్ళందరూ మా అయిన వాళ్ళు, ఈ మూడిళ్ళు వాళ్ళందరూ పచ్చాకి వెళ్ళారండి ప్రస్తుతానికైతే. ఇంకా పచ్చాకి వెళ్ళేసరికి ఇంక మొన్న మా బాబాయిలు వస్తూ వస్తూ బుడ్డిగాడికి అయితే గౌన్లు అయితే తీసుకొచ్చారు. ఇంకా మా అమ్మాయి గౌన్లన్నీ మీకు తర్వాత వీడియోలో చూపిస్తానండి, బుట్ట బొమ్మ గౌన్లు అయితే. ఇంకా మా అమ్మాయి అయితే ఇంక లేసేసిందండి. ఇంక మా అమ్మాయి అయితే ఇంక ఉయ్యాల్లో అస్సలు పడుకోదు, మీరే చూడండి. ఇంకా లేచి ఇంక ఉయ్యాల్లో ఏడుస్తూ ఉంది. ముందు మా అమ్మాయి కాడకు పోవాలా, ఇంకేం పక్కన పెట్టేసి ఇంకా దగ్గరికి వెళ్ళేలోపు ఏడుపు ఆపేస్తుంది. ఇంక ఎత్తు మరిగింది. అందరేమో చేతుల మీద ఉంచుకోవద్దమ్మా, వేడి ఏదన్నా కాసేపు అట్ట అట్ట ఉంచుకొని ఇంకా నైట్ పక్కలు వేసుకుంటే సరిపోయింది. కానీ మా అమ్మాయి ఇంకా ఎత్తుకునే కొంది ఇంకా ఇక బాగా ఏడుస్తూ ఉంది. ఇంక ఎత్తు మరిగింది, ఇంకేం చేద్దాం, ఇంకాసేపు ఎత్తుకొని కాసేపు ఉయ్యాల అట్టేసి ఇంక ఉయ్యాలని అలవాటు చేస్తూ ఉన్నాము. ఇంకా మా పంట అయితే కోసాం కదండి, మా పంట కూడా చేతికి వచ్చింది. ఇంకా వీడియో బాగా అయితే పెడతాను అన్నాడు కదా, అది నెక్స్ట్ వీడియోలో ఇంకేం జరిగింది అనేది అయితే పెడతాడు. ప్రస్తుతానికైతే ఇంక వినుకొండ అయితే పనికి వెళ్ళాడండి. ఇంకా వినుకొండ అయితే పనికి వెళ్ళాడు. మా అమ్మ మా అన్నయ్య కూడా పనికి వెళ్ళారు. ఇంక ఇంట్లో కొంచెం పని ఉంది. అంటే మామూలుగా అంటారు కదా బాలింతలో పని చేయకూడదని, ఇప్పుడు చేస్తే ఇంకుండే కొంది పని చేసుకోలేరు అనమాట ఫ్యూచర్లో. అందుకని చెప్పేసి అయితే ఏం పని చేయలేరు. నేను చిన్నగా అట్టా గొడ్లు తీయటం, అలా మామూలుగా కసు ఊడ్చుకోవటం ఇంకా చేస్తూ ఉంటాను. ఇంక మా నాయనమ్మ అయితే అంట్లు తోమిద్ది, కింద అయితే కూర్చోకూడదంట ఇంక ఇప్పుడే, అందుకని చెప్పేసి అయితే ఇంక నేను కింద కూడా అయితే కూర్చోట్లేదు. ఇంకా బుడ్డిగాడికి ఉదయం స్నానం చేపిస్తాను. సాయంత్రం అయితే మా అమ్మ వచ్చిద్దండి స్నానం చేపించడానికి. అలానే ఇంక మా అమ్మ ఏడుస్తుంది ఇంక బాగా అని చెప్పేసి అయితే గిలక్కాయ కూడా కొనుక్కొచ్చాడు విజయవాడ నుంచి అయితే వస్తూ వస్తూ బాగా. ఇదిగోండి, గిట్ట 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 కొడితే చిన్న సౌండ్ చేస్తే ఏడుపు ఆపేస్తుంది మా అమ్మాయి. ఇంకా అలానే ఇంకా నేను రోజు ఇంకా అక్కయ్య ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను, రాజక్క అయితే. ఇంకా మా బాబు కూడా భలే ఉన్నాడనమాట. మా బుడ్డిగాడికైతే ఒక అన్న, ఒక అక్క, ఒక తమ్ముడు అనమాట మా బుడ్డిగాడికి. ఇంకా అక్కయ్యని చూడడానికి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా ఇప్పుడల్లా వెళ్ళనండి. ఇంకెందుకంటే మందులు ఉన్నాయి, ఇంకా మందులు అయిపోయినాక ఈసారి వినుకొండలోనమాట తీసుకొచ్చేది మందులు. వినుకొండ వెళ్ళేసేటప్పుడు ఒకసారి వెళ్తే వెళ్తాను. ఇంక బుడ్డోని కూడా నేను చూడలేదండి, ఫొటోస్ చూడటమే. ఇంకా బుడ్డ అబ్బాయిని అయితే ఇంక చూడలేదు. ఒకసారి ఇంక బుడ్డ అబ్బాయిని కూడా చూసి అక్కని కూడా చూసి ఇంక పలకరియాల వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. చూద్దాం ఇంకా ఎప్పుడైతే ఏం కథ.
మాకైతే చాలా సంతోషంగా ఉందండి. అక్కయ్యకి నార్మల్, మరి నాకు నార్మల్గానే అయింది. ఇంకా ఎట్ట క్షేమంగా అయితే ఇంక ప్రస్తుతానికి అయితే ఇంకా బయటపడ్డా, మాకు ఇంకా అదే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా బుడ్డమ్మాయి అంటే మామూలుగా ఫీడింగ్ ఇచ్చినప్పుడు తేపుతాం కదండి, మరి ఫీడింగ్ ఇచ్చినప్పుడు వెంటనే తడుతున్నాం, తేపుతుంది, ఒక తేపు రెండు తేపులు తేపుతుంది, కానీ పాలు కక్కుతుందండి. ఇంకెందుకు కక్కుతుంది అనేది కామెంట్ చేయండి. ఇంకా అంటే మామూలుగా ఏదైనా ఫుడ్ లోపం వల్ల లేకపోతే ఏదన్నా దేనివల్ల మీకు తెలిసి ఉంటుంది కదా. ఇంకా పాలు అయితే కక్కుతా ఉంది మామూలుగా. ఆ పాలు కక్కకుండా ఏదన్నా సజెషన్ మీకు తెలిసిందంటే, అంటే మామూలుగా తెలిసి ఉంటుంది చాలామందికి, మీరైతే కొంచెం కామెంట్ చేయండి పాలు ఎందుకు కక్కుతుంది అనేది, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. కానీ నేనైతే ఇంక ఇప్పుడు నాకు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి నేనే. ఇంక మా అమ్మ వాళ్ళు తినేసి అయితే వెళ్ళారు. ఇంకా బాలింతలో పెందలాడి తినకూడదని చెప్పేసి అయితే పెట్టట్లేదు. ఇంక పత్తం అయితే మామూలుగా ఉంచట్లేదండి నన్ను అయితే, ఇంకేం లేదు. తింటే ఫ్రైలు లేదా ఆకుకూర తిందామంటే ఇంకా ఆగుతున్నాను. టమాటా వేసి వండుతా అంటే జలుబు చేసిద్దేమోనని చెప్పి బుడ్డిగాడికి. ఇంకా అయితే చిన్నగా ఒక టమాటా అయితే అలవాటు చేసుకోవాలా. కొన్ని సడన్గా టమాటా తిన్నా జలుబే అని అంటున్నారు. సరేనండి, మీకు తెలిసిన అంటే బాలింతలు మీకు తెలిసిన ఏ ఏ కర్రీలు తినాలనేది కామెంట్ చేయండి. ఇటు చుట్టుపక్కల అడిగిన ఎవరు ఏం వద్దన్నారు. ఒకవేళ ఇది తింటే లాభాలు ఏంటి కొంచెం కామెంట్ చేయండి, ఏమనుకోవద్దు, తెలియదని అడుగుతుంది. నాకు తెలిస్తే ఇంక నేనే వండుకునేదాన్ని. మమ్మల్ని ఏమో అది వద్దామా ఇది వద్దామా అంటా ఉన్నారు. మీకు తెలిసింది కామెంట్ చేయండి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి కూడా, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.